నామానికి స్తోత్రాలు, ఆత్మీయతలకు నా వందనాలు, కూడిచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ 7 రోజు సంపూర్ణ ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధికి రావటానికి నిజంగా నేనైతే ముందుగా అనుకోలేదు. ఎందుకంటే మా ఇంట్లో రక్షణ పొందిన మేమందరం కూడా ఉండాలని ఆశతోనే ఉన్నాం అన్నమాట. ఎవరు నిర్ణయించుకోవాలనేది తెలియట్లేదు, అందరూ నేనంటే నేను అనుకుంటూ ఉన్నాము. కాకపోతే దేవుని కృపలో ఏంటంటే చివరిలో దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చారు వెళ్ళటానికి. వచ్చేనాక నేను దేవుని సన్నిధిలో అడిగాను, నేను ఏ ఉద్దేశంతో ఎలా ఉండాలి అనుకున్నప్పుడు నాకున్న విషయంలో ఏంటంటే మా ఇంట్లో మా మామయ్య గారు కానీ నా తల్లిదండ్రుల కుటుంబంలో రక్షణ లేదు. ముందు నాకు కావాల్సిన వాళ్ళ రక్షణ కోసం అన్నమాట. దానికోసం నేను వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేయాలని, నా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదగాలనే ఉద్దేశంతోనే నేను మందిరానికి వచ్చాను. 7 రోజులు సంపూర్ణ ఉపవాస ప్రార్థనలో ప్రార్థిస్తుండగా ఇక్కడ నా అనుభవం ఏంటంటే నిజంగా దేవుని కృప అన్నమాట. ఏంటంటే మనం గృహాల్లో కానీ ఎప్పుడైనా కానీ కొద్దిసేపే చేయగలుగుతాం. 7 రోజు సంపూర్ణ ఉపవాస ప్రార్థనలో పూర్తిగా పొట్ట కట్టేసుకొని దేవుని సన్నిధిలో ఇంకా దేవుడు నేను అన్న ఉద్దేశంతోనే ప్రార్థన చేస్తాం. అది నాకు చాలా సంతోషం అన్నమాట. 7 రోజు సంపూర్ణ ఉపవాస ప్రార్థన అంటే ఈ విధంగా అనేక మంది కోసం ప్రార్థన చేయటానికి, కుటుంబాల కోసం ప్రార్థన చేయటానికి ఇంకా ఏ ఉద్దేశం ఏ ఆలోచన మనకు ఉండదు. అందుకని చాలా సంతోషం అన్నమాట. ఇంకా ఇక్కడ వీళ్ళతో గడిపే విషయంలో ఏం జరిగిందంటే చాలా సంతోషం అన్నమాట. ఇంకేమి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ కుటుంబాల కోసం ఒకరికొకరిని ప్రోత్సహించుకుంటూ ఇట్లా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. ఇక్కడ ఉన్న అనుభవం నేను ఇంకో విషయాలు చెప్తున్నాను. స్తుతి యొక్క శక్తి ఏంటనేది నాకు తెలియదు, కానీ అది దేవుడు నాకు 2-3 సార్లు తెలియచేశారనమాట. ఎంత స్తుతిస్తే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శిస్తాడు అనేది నేను మరి నాతో ఉన్న వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టానో నాకు తెలియదు, కానీ స్తుతులు చెప్దాము అందరం కలిసి అన్నప్పుడు ఆపకుండా మేము స్తుతులు చెప్తూ ఉండేవాళ్ళం మోకాళ్ళ మీద ఉండి. అలా ప్రార్థిస్తున్నప్పుడు దేవుని కృప ఏంటంటే మా మధ్యకి ఆత్మీయ తండ్రి ఎవరో ఒకరు వచ్చేసేవాళ్ళు అనమాట. నేను అది గమనించాను, ఒకసారి కాదు 2-3 సార్లు గమనించాను. నాకు అనిపించింది స్తుతుల్లో శక్తి ఉంది, మేము ప్రార్థిస్తే ఆత్మీయ తండ్రులు నిజంగా వచ్చినాక వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేము ఇక్కడికి మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోతాం, ఒకసారి వద్దాము బలపరచాలని వచ్చామమ్మా అంటే నిజంగా నా ఆత్మలో నేను ఆనందించాను అనమాట. నేను బయటికి చెప్పలేదు, కానీ నిజంగా నేను నా దేవుడితో ఆనందించాను. నాలో ఉన్నది దేవుని ఆత్మ, దైవజనంలో ఉన్నది ఆత్మ ఒకటే అయినప్పుడు ఉండలేరన్నమాట.
ఇది ఆత్మీయ తండ్రి ఒక్కలే కాదు, ఒకరోజు అమ్మగారు కూడా అన్నారు, నేను ఉండలేక వచ్చానమ్మా అని. నేను అప్పుడు కూడా మనసులో సంతోషించాను. అలాగా స్తుతులు చెప్తూ దేవుని పాట పాడుతూ మరి ప్రార్థన చేసేవాళ్ళం. ఇక్కడ అనుభవం చాలా సంతోషం అనమాట ఇలా గడపడం అదొకటి. మళ్ళీ నేను ఇక్కడ 100 గంటలు ప్రార్థన చేస్తాం కూడా కొంతమంది సంఘంకి బిడ్డలకి కొంచెం ఇబ్బంది వల్ల రాలేకపోయినా మరి దేవుడు మాకే ఆ భారం పెట్టాలనుకున్నాడేమో. మేము ఒకరికొకరు షేర్ చేసుకుంటూ 100 గంటల ప్రార్థనలు గడుపుతుంటే వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాను అనమాట. అప్పుడు ప్రార్థన చేస్తుంటే నేను దేవుని సన్నిధిలో నా పట్ల నీ చిత్తం ఏంటి, నేను ఎలా ఉన్నాను, నేనేంటి అసలు, నువ్వు ఎందుకు పిలుచుకున్నావు, ఎందుకు నన్ను రక్షించావు, నేనేం చేస్తున్నాను, నువ్వు రక్షించుకున్న దానికి నేను తగినట్టుగా ఉన్నానా లేదా అన్న ఒక బాధ ఉందన్నమాట. ఒక విషయాల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుండగా దేవుడు ఒక ఆలోచన తలంపులు ఏంటంటే, యోసేపు రక్షించబడినప్పుడు, యోసేపు దేవుడి బిడ్డగా ఉన్నప్పుడు తన కుటుంబానికి ఒక కరువు వచ్చినా పోషించేదాగా ఉన్నాడు. ఎస్తేరు తన జాతిని రక్షించుకోవటానికి ఎస్తేరు నిలబడింది. ఇంక నా బైబిల్ లోపల లోతైన జ్ఞానం అయితే నాకు లేదు, కానీ దేవుడు ఇచ్చిన ఒక ఆలోచన జ్ఞానం అన్నమాట ఇది. అలాగా ఒక్కొక్కరిని చూపిస్తున్నప్పుడు నేను అనుకున్నాను, మరి నేనున్న చాట్ల కూడా అలా ఉండకూడదయ్యా, నేను ఎక్కడుంటే అక్కడ, అంటే గర్వం కాదు కానీ నాకు ఎక్కడ ఆత్మీయ కానీ శారీరకంగా ఎటువంటి గర్వాలు నాకు ఉండకూడదు, కాకపోతే నేనున్న చాట మాత్రం చీకటి అనేది ఉండకూడదు, అది కరువైనా ఉండకూడదు, విడుదల లేని విధంగా కూడా ఉండకూడదు, సమాధానమే ఉండాలి, సంతోషమే ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, రక్షణే ఉండాలి అన్న ఆశ అనమాట. ఎందుకు అలా ప్రార్థన చేసుకుంటున్నాను, నేను ఎక్కడుంటే అక్కడ మరి ఏమైనా కానీ ఒక కార్యం జరిగించయ్యా అని ప్రార్థన చేసుకుంటున్నాను. నా పాత అనుభవంలో కూడా నేను ఎక్కువగా బైబిల్ చదువుతుండేదాన్ని. బైబిల్ నేను రమేష్ పాస్టర్ గారు చెప్పిన విధంగా ఏమైందంటే, నాకు తెలిసినా తెలియని ఒక టీచర్ గారు నాకు చెప్పింది ఏంటంటే, నీకు అర్థమైన అర్థం కాకపోయినా వాక్యము దేవుడు చదువు అని చెప్పారనమాట. ఒక్క మాటే విన్నాను, నాకు ఇంకా అర్థమైనా అర్థం కాకపోయినా నేను బైబిల్ చదువుతూ ఉండేదాన్ని. అలా చదువుతూ చదువుతూ ఎలా చదివేదాన్ని అంటే, కొంచెం సమయం దొరికినా బైబిలే, పని చేయటం ఇంకా బైబిల్ చదవటం, బస్సు ఎక్కినా బస్సులో కూర్చున్నా బైబిల్ తీసేసేదాన్ని అనమాట. ఇంకా ఎట్లా పడితే అట్లా చదివేసుకుంటుండేది. అలా చదువుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మన మీదకి వచ్చే కీడు తప్పించబడుతుంది. నేను చూశాను అనమాట. మన మీదకి ఏదైనా వచ్చినా అది మనకు తెలియదు కానీ తప్పి దేవుడు తీసేస్తాను అనమాట. దాటిపోయిన తర్వాత నీ మీదకి ఇది వచ్చింది నేను తప్పించానని మళ్ళా నాకు తెలియచేస్తాడు. ఆ అనుభవం నేను అనుభవించాను. రమేష్ పాస్టర్ గారు చెప్తున్నప్పుడు నా పాత అనుభవం అంతా నా ముందు పెట్టినట్టు అయిపోయింది అనమాట. ఆ విధంగా కూడా నిజంగా ప్రార్థనలో శక్తి ఉంది. వాక్యం ఉదయకాలం ఆత్మీయతను కూడా చెప్పారు, ఉదయకాలమే కాదు ఎన్నోసార్లు చెప్తున్నారు వాక్యం చదవండి చదవండి అని. నేను కూడా అప్పుడు బాగా చదివాను కానీ ఇప్పుడు నేను చదవలేకపోతున్నాను. బాధ్యతలు ఇది బాధ్యతలు అనుకోవడంతో కూడా తప్పు అనమాట. నేను అది కూడా నేను అనుకుంటాను, వెంటనే తప్పది. బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడు మొన్న కూడా నిన్న అయ్యగారు అన్నారు, శారీరక ధర్మాలు పాటించాలి, ఆత్మీయ ధర్మాలు పాటించాలి. ఆ మాట నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఆత్మీయంగా పరిగెత్తుకుంటూ వస్తుంటే దేవుడు ఒకసారి అన్నారు, శారీరక ధర్మాలు కూడా పాటించాను. అప్పుడు నేను కొంచెం ఆగాను అనమాట. నేను శారీరక ధర్మాలు పాటిస్తూనే నా ఆత్మీయ ధర్మాలు ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ఈ రెండింటిని నేను కంటిన్యూగా నా దేవుని సన్నిధిలో నేను సాగిపోవాలని అలా ప్రార్థన చేస్తూ ఉండేదన్నమాట. ఆ విధంగా అసలు ఈ అనుభవం, వాక్యం యొక్క అనుభవం ఒకటి చాలా సంతోషం అనిపించింది. నిజంగా మా మధ్యకి ఆత్మీయ తండ్రి వచ్చి ఈ 7 days ఉపవాస ప్రార్థనలో మమ్మల్ని బలపరిచి, నిజంగా చాలా ఇబ్బందులు, చాలా పరిచయలు ఉన్నాయి. అయినా కానీ నిజంగా మదనపల్లి వెళ్ళి మా దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాధ అనిపించింది. చాలా అంత టైర్డ్ అయిపోయి కూడా మా దగ్గరికి వచ్చారు, మమ్మల్ని బలపరిచింది. ఆ రోజు నిజంగా మాతో మాట్లాడుతుండగా నా ఆత్మీయత అంటే చాలా సంతోషం ఏంటంటే, మీకేమో కానమ్మా, నేనైతే చాలా ధైర్యంగా ఉన్నాను, చాలా సంతోషం, నేను బలపడ్డాను అన్నారు. నిజంగా వాక్యం ఎవరినైనా బలపరుస్తుంది. నిజంగా మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాయి కదా, నిజంగా అంతగా మీరు బలపరిచారు, నిజంగా కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. మంచి ఆత్మీయ తల్లి సంఘానికి నేను వచ్చాను, చాలా సంతోషం. ఇంకా ఈ విధంగా చెప్తే చాలా ఉంది, కానీ మరొక తీర్మానం ఏంటంటే నేను చేసుకుంది, దేవుని కోసం నేను దేవుడు నాతో మాట్లాడారు అనమాట. ఇక్కడ ఎక్కువగా నేను వాక్యంతోనే నాతో మాట్లాడాలని ఆశపడతాను, కానీ ప్రవచనం ద్వారా కూడా దేవుడు నన్ను దర్శించారు. అమ్మగారి ద్వారా ఏం మాట్లాడారంటే, అమ్మా నేను తల్లి గర్భంలో ఉండకముందే నా చేతులను చిక్కుకున్న దాన్ని నిన్ను ఆశీర్వదకరంగా చేస్తాను, నిన్ను నీ యజమాని బిడ్డల్ని నేను ఆశీర్వదకరంగా ఉంచబోతున్నాను అని చెప్పి ఇంకో మాట ఏం చెప్పారంటే, అనేక ఆత్మలు రక్షించుకోబోతున్నాను నీ దగ్గర నుంచి అన్నారు. ఆ మాట నాకు అనిపించింది, అనేక ఆత్మ రక్షించుకుంటా అన్నారు, నేను ఎలా ఉన్నాను, నా ద్వారా ఏ ఆత్మ నశించుకోకూడదు ఇంకా అని అదొక భయం వేస్తుంది అనమాట. నిజమే సార్, నువ్వు నన్ను ఉద్దేశించి ఇది పెట్టావు, నా ద్వారా ఏ ఆత్మలు రక్షించాలి నీ ఉద్దేశంలో ఉన్నాయో ఆత్మలన్నీ కూడా రక్షించుకోయ్యా, నన్ను నిలబెట్టుకొని నా ద్వారా ఈ ఆత్మ నశించిపోయి నన్ను అదొక బలహీనత నాకు ఎప్పుడు రాకూడదు అని చాలా ప్రార్థన చేసుకుంటున్నాను ఆ విషయం గురించి. తీర్మానం ఏంటంటే, బల్లో చేయాలంటే నాకు ఒకసారి భయం వేస్తుంది అనమాట. అంతకుముందు అయితే బల్లో చేయడానికి నేను ఒక్కరికైనా సువార్త చెప్పడానికి చెప్పేదాన్ని. వారానికి మాకు గుంటూరులో ఏంటంటే వారానికి వారానికి బల్ల ఇస్తారు. వారు వచ్చేసరికి మళ్ళీ ఒక్కరికైనా నేను వాక్యం చెప్పాలి. రేపు పొద్దున్న మళ్ళీ బల్ల ఇచ్చేటప్పుడు దేవుని గురించి ఎవరికైనా చెప్పారా అంటే నేను చెప్పలేదని పేరు రాకూడదయ్యా, అని చాలా భయం వేసేది. అలా ఉండి ఒక్కరికైనా చెప్పేదాన్ని, ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలంటే దేవుడు ఎవరినొకరు నా ముందు పెట్టేవాళ్ళు అనమాట. నేను చెప్పేదాన్ని, నాకేదో దేవుడు నాకేం నేర్పించారో అదే చెప్పేదాన్ని. కానీ నాకు తెలియకుండా వారు కూడా చాలా బలం పొందుతున్నారు. అదే మళ్ళా నేను చేయబోతున్నాను ఈసారి తీర్మానంలో కూడా. నేను అలా ఇప్పుడైతే నేను చెప్పలేకపోతున్నాను, కానీ నిజంగా తీర్మానం చేస్తున్నాను. నేను ఒక్కరికైనా, కనీసం ఒక్కరికైనా, అంతేకాని ఒక్కరికే చెప్పి ఊరుకోవాలని అయితే కాదు, కనీసం ఒక్కరికైనా దేవుడి గురించి చెప్పాలని మరి నేను ఈసారి తీర్మానం చేస్తున్నాను. ఈ ఉపవాస ప్రార్థనలు ఏంటంటే సంవత్సరం అంతా మాకు ఎంతగానో కాపుదలుగా ఉన్నాయి మా కుటుంబానికి. అందుకని చాలా సంతోషంతో నేను ఈ ఉపవాస ప్రార్థన పాల్గొంటాను. ఒక సాంప్రదాయకంగా అయితే నేను ఎందుకు రావట్లేదు దీంట్లో. నేను ఒక ఉద్దేశం అంటే నా కాపుదల, నా కుటుంబానికి కాపుదల, నా సంఘానికి కాపుదల, నా సంఘం కోసం కూడా నేను ప్రార్థించడానికి ఒక మంచి సమయం అని నేను ప్రార్థించడానికి ఈ ఉపవాస ప్రార్థనలు పాల్గొన్నాను. దేవుని కృపలో మరి నా సాక్ష్యం దేవుని దీవించును.
దేవుని నామానికి వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలు. నా పేరు జ్యోతిర్మయ్. నేను ఇక్కడే ఆత్మీయ తల్లిదండ్రుల చేతి మీదే రక్షణ పొందాను. మాది విజయవాడే, కానీ నా భర్త బిజినెస్ దాని మీద మేము హైదరాబాద్లో ఉంటున్నాం. ఇక్కడున్న అనుభవంలో ఏంటంటే మనకి అందరికీ 24/7 ప్రేయర్స్ ఉంటాయి. నేను హైదరాబాద్ వెళ్ళేసరికి వారానికి ఒక రోజు ఎప్పుడు భోజనం చేసేవాళ్ళం. ఆపేసి ఒకేసారి వారంలో ఒకసారి పెడితే మనకి ఎంత బలహీనం అయిపోతామో అంత బలహీనంగా అయిపోయింది నేను ఆత్మీయ జీవితంలో. నాకు విశ్వాసం కోల్పోయింది, ప్రార్థనా జీవితం కోల్పోయింది. ఎప్పుడో ఒకసారి బైబుల్ చదవడం, ఆ బైబుల్ చదివిన కాసేపు బాగుండేది, ఇంకా అంత అంత బలహీనం అయిపోయింది నేను నా ఆత్మీయ జీవితంలో. నా కుటుంబం విషయంలో కూడా నేను ఎక్కువ ప్రార్థన చేయకపోవడం వల్ల అసమాధాన పరిస్థితులు అనమాట. ప్రతి క్షణం కూడా ఏంటిది అని నేను ఎక్కువ ఎక్కువ ప్రార్థన చేసుకోవాలని నేను అనుకుంటే కానీ ప్రార్థన చేసుకోలేకపోతున్నాను. అసలు ఈ ఉపవాస ప్రార్థన ఉద్దేశం ఏంటంటే నేను ఆత్మీయంగా ఎదగాలని వచ్చాను. అయితే ఆ వెళ్ళాలన్న ఆలోచన కూడా నాకు లేదు. లాస్ట్ 7 days వెళ్దాంలే అన్న ఆలోచనతో ఉంటే నా భర్త అన్నాడు, లేదు ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఎలాగో ప్రార్థన చేసుకోవట్లేదు కదా, నువ్వు వెళ్ళు 40 daysలో దేవుడు కార్యం చేస్తారు మన పట్ల అన్నప్పుడు నేను సరే అని ఆయన మాట మీదే వచ్చాను. వచ్చిన తర్వాత 40 రోజులు కూడా నేను తీర్మానం చేసుకుని వద్దాం అనుకున్నప్పుడు దేవుడు మరి ఎంత కృప చూపించారంటే, నా షిఫ్ట్ టైమింగ్స్ కూడా ఏంటంటే మార్నింగ్ 7:30 నుంచి 4:30 వరకు ఒక 1 or 2 hours rest తీసుకున్నా మళ్ళీ చక్కగా మందిరానికి రావడానికి అంత అనుకూలంగా పరిచారు దేవుడు. నేను వస్తా ఉన్నాం అనుకున్నప్పటికీ నా కుమారుడికి టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. నేను ఆత్మీయంగా కదా దేవా ఎదుగుదామని వచ్చాను, మరి ఏంటి ప్రభా ఈ ముళ్ళు అని ఇంకా విశ్వాసం కోల్పోయాను నేను. నాకు చాలా కోపం వచ్చింది అప్పుడు దేవుడి మీద. నేను ఆయన మీద కోపడే అంత దాన్ని కూడా కాదు. మరి నేను అంత క్షమాపణ అడిగానంటే తర్వాత మరి ఎవరు పెట్టిన ముళ్ళు దేవుడు నాకు తెలియదు, కానీ దేవుడు వెంటనే సంపూర్ణ స్వస్థత దయచేశారు. అందుబట్టి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అసలు నా ఉపవాస ప్రార్థన ఉద్దేశం ఆత్మీయంగా ఎదగాలని.
నా అనుభవం ఏంటంటే ప్రతిరోజు కూడా దేవుడు నాతో మాట్లాడేది ఒకటే, వాక్యం ప్రార్థన, వాక్యం ప్రార్థన. ఇది అంటే మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు సొల్యూషన్ తెలుసు ప్రార్థన అని, అయినా చేయకపోయినంత ప్రార్థన చేయలేనంత బలహీనంగా ఉండేదాన్ని. నేను ఈ 7 డేస్లో కూడా నాకు 6 డేసే లీవ్స్ అప్రూవ్ అయినాయి. నేను ఈ 6 డేస్ కూడా నిజం దేవుని కృప వల్ల ఏ ఆటంకం లేకపోయినా నాకు చిన్న బిడ్డ ఉన్నా కూడా వాడి ఇంట్లో ఏడిపించకుండా నా తల్లి చూసుకోవడానికి సపోర్ట్ చేసి మా అమ్మగారు, మరి దేవుడు కూడా అసలు ఎంతగా కృప చూపించారంటే ఏడవడం, అమ్మ కావాలనడం, అసలు ఎలాంటి ఆటంకాలు లేవు. నేను చాలా ప్రశాంతంగా వచ్చి ప్రార్థన చేసుకోవడానికి దేవుడు కృప చూపించారు. మరి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నాకు ఎప్పుడు అనిపించేది, ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం వస్తే మనం అక్క చెల్లెలకు అన్నదమ్ములకు చెప్పుకుంటాం. నాకు మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి ఉండేది, కానీ నేను బలవంతంగా ఊరు నుంచి తీసుకొచ్చిన వాళ్ళ అత్తయ్య వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేది. నాకు చాలా ఏడుపు వచ్చేసేది, ఏం ప్రేమ నేను ఎప్పుడు ఒక్కదాన్ని, నా తండ్రి కూడా లేరు, నా తల్లి నేనే కదా అని ఎప్పుడు అనుకుంటున్నప్పుడు దేవుడు తల్లిగారి ప్రవచనం ద్వారా మాట్లాడినప్పుడు, నేను నిన్ను అనాథంగా విడిచిన దేవుడిని అనుకుంటున్నావా, ఎందుకు బాధపడుతూ ఎందుకు భయపడతావు, నీ జీవితంలో ప్రణాళిక కలిగిన దేవుడు నాకు మాట్లాడినప్పుడు నాకు నిజంగా ఎంతో ధైర్యం అనిపించింది. అలాగే ఆత్మీయ తల్లిదండ్రుల చేత నాకు వివాహం జరిగింది. ఆ వివాహం జరిగినప్పుడు ఎన్నో ఆటంకులు అడ్డంకులు వచ్చాయి. మేము అవన్నీ ఎదుర్కొని బంధువులందరినీ వదులుకుని కూడా మేము దేవుని చిత్తానికి లోబడినప్పుడు బంధువులందరూ కూడా ఎంతగా హింసించారంటే మమ్మల్ని, ఆ మాట ద్వారా కృంగిపోయేదాన్ని. ఏంటి ప్రభు నేను రాంగ్ స్టెప్ వేసానా, ఎందుకు ఇలాగా ఎందుకు ఇలాగా అని బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడు ఒకటే మాట్లాడారు, నీ రక్త సంబంధాలు అందరిలో నేను నిన్ను వెలుగుగా ఉంచుతాను, ఎందుకు నువ్వు ఎందుకు ప్రతిదానికి దిగులు పడతావు భయపడతావు అని. నిజంగా నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, నా సమస్య కన్నా పెద్ద దేవుడు, ఆయనే అన్ని అనుభవించినప్పుడు ఇవన్నీ చాలా చిన్నగా అనిపించింది నాకు. నేను ఎంతగానో పశ్చాత్తాపడ్డాను, నన్ను క్షమించు ప్రభా అని నేను మనుషుల వైపు చూశాను, నేను నీ వైపు చూడలేకపోయాను ప్రభా, నా కన్ను తెరువు ప్రభా, నేను ఎంతగానో ప్రార్థించుకున్నాను. అలా ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నిజంగా నా జీవితంలో చక్కగా ఎక్కువ ధైర్యపరుస్తూ ఆ సమస్యలు ఉన్నాయి కూడా నాకు కనిపించుకోకుండా ఈ ఉపవాస ప్రార్థనలు చేశారు. అదొకటే కాదు, మరి మా అత్తగారు మామగారు లేనప్పుడు మా ఆడపడుచు గారు ప్రెగ్నెంట్ టైంలో మా హస్బెండ్ తన పొలం కూడా కవుల దగ్గర పెట్టి మరి అప్పు తీసుకున్నప్పుడు అది తను కట్టే స్థితిలో లేరనమాట. నేను ఫస్ట్ అయితే ఎప్పుడు నేను ఆ ప్రాబ్లం గురించి ప్రేయర్ చేయలేదు. దేవా మాకున్న రుణాల నుంచి విడిపించమన్నప్పుడు అది చాలా పెద్ద రుణం అనమాట, ఎలా కడతారు ఎలా కడతారు అని నేను మనాన్ని పడేదాన్ని. కానీ మరి దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, నేను ఉపవాస ప్రార్థనకు వచ్చిన రెండో రోజు ఆయన ఫోన్ చేశారు. మా హస్బెండ్కి ఫోన్ చేసి, బాబు ఏంటి ఇంకా వీటి గురించి ఏం మాట్లాడుతున్నా, లెక్కలు తేల్చుకున్నా అంటే రావట్లేదు అంటే, నాకు కుదరట్లేదండి నేను వస్తానంటే, ఆ వడ్డీతో సహా అసలుతో సహా అంతా చెల్లిపోయింది అయ్యా, నీకే నేను ఇంకా రిటర్న్ ఇవ్వాలి అన్నారు. అసలు నిజంగా అది అంత అద్భుత కార్యం అంటే, ప్రభా మేము మీ నీతిని నీ రాజ్యాన్ని అడిగినప్పుడు మాకు కావాల్సిన సమస్తం నువ్వే కదా తీర్చేదని ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. మరి నా తీర్మానం ఒకటే, నేను నా కొలీగ్స్కి అయితే నేను సువార్త చెప్తున్నా, వాళ్ళు ఏమన్నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకున్నప్పుడు ఇలా ప్రేయర్ చేసుకోండి, దేవుడు గొప్ప దేవుడు, నా పట్ల ఇన్ని చేశారని. మరి వాళ్ళకి సువార్త చెప్తున్నా కానీ వాళ్ళ గురించి ఎక్కువ భారం కలిగి ప్రార్థన చేయాలని నా తీర్మానం. నా కుటుంబం కోసం కూడా నేను ఈ ఉపవాస ప్రార్థనలో చేసుకున్న తీర్మానం ఒకటే, ఎక్కువ ప్రార్థించాలి, వాక్యం చదవాలి, నాకు తెలిసినంత వరకు నాకు కుదిరిన సమయంలో నేను సువార్త చెప్పాలని. మరి దేవుడు నా పట్ల నా కుటుంబం పట్ల చేసిన అద్భుత కార్యాన్ని బట్టి ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ, మరి ఆత్మీయ తల్లిదండ్రులు కానీ మీరు చేసిన ప్రార్థనలకి నా వందనాలు చెల్లించుకుంటూ మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.